భాగంగా మహిళలను కోటి మందిని కోటీశ్వరులను చేయాలనే ఒక నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది మేడం. దానిలో భాగంగా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే సరిపోదు, ఆరోగ్యంగా కూడా వాళ్ళు బాగుండాలి, అప్పుడే వాళ్ళ కుటుంబం బాగుంటుంది అనే ఉద్దేశంలో ఈరోజు వాళ్ళకు బ్లడ్ టెస్ట్ క్యాంపు తమ సహకారంతో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది మేడం. దానికి సంబంధించి ఇంకా మహిళలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తమరు కొద్దిగా సెలవిస్తే బాగుంటుంది.
ఎంత హెల్త్ గురించి నేను doctor Annapurna, hospital superintendent, doctor Manjula madam gynaecologist, ఇక్కడ ఈ hospital RMO madam, doctor Sandhya and rest of the team. మేమమ్మ ఇక్కడ మేము డాక్టర్స్ అందరము. అయితే మీకు తెలుసు, యాక్చువల్గా ఆరోగ్యం గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఇద్దరు పిల్లలు కానీ ఉంటారు. మీకు ప్రతి దానికి వెళ్ళినప్పుడల్లా గైనకాలజిస్ట్తో మాట్లాడే ఉంటారు ఏం జాగ్రత్తలు పాటించాలని. సో ఒకటి శుభ్రత. శుభ్రత అనేది మీ పర్సనల్, మీ ఇంటి దగ్గర కానీ, మీ సరౌండింగ్స్ కానీ, మీ పిల్లల్ని కానీ, ఈ వయసు వచ్చిన పిల్లల్ని కానీ ఏ విధంగా మనం నీట్నెస్ ఉంచాలి ఏంటి అనేది. ఈ తెల్లబట్ట అనేది చాలా కామన్గా ఇప్పుడు మన మహిళల్లో ఎదుర్కొనే సమస్య. ఆ తెల్లబట్టకు సంబంధించింది అయితే మనం ఏ విధంగా అంటే మనం ఎవ్రీడే ఎంత శుభ్రంగా స్నానాలు చేయడము, టైం టు టైం అలాంటివన్నీ మెయింటైన్ చేసుకోవాలి. ఇక ఒకటి ఏమో ఆ విధంగా ఫుడ్ బేసిక్ అంటే మనం ఏదో బాగా పండ్లు ఫలాలు అలా తీసుకొని తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని లేదు. మనకి ఇంట్లో ఏమున్నాయో పెద్ద చాలా మంది ఏవైతే తింటున్నారో పప్పు అలాంటి బేసిక్స్ మనకు అందరికీ ప్రతి ఒక్క పేదవాళ్ళ ఇంట్లో ఉంటాయి, ఉన్న వాళ్ళ ఇంట్లో ఉంటాయి. అలాంటి డైట్ ఇట్లా మొలకలు ఎత్తిన పెసర్లు, అలా బీట్రూట్ కర్రీలు అలా అయితే రక్తం బాగా వస్తుంది. చిక్కీలు ఇవన్నీ చాలా తక్కువ తక్కువ 25 కక్కుస్తూనే వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఎవరైనా సరే మనం అలాంటి ఫుడ్ తీసుకొని మీ ఆరోగ్యం కాపాడుకోవాలి లేడీస్. తర్వాత ఏ చిన్న సమస్య అయినా, ఏ కొంచెం మనకు తెల్లబట్ట స్టార్ట్ అవుతుంది, ఏదైనా బ్లీడింగ్ అనేది టైం టు టైం కాకుండా వేరే విధంగా ఇట్లా ఇర్రెగ్యులర్గా వస్తుంది అనుకున్నప్పుడు immediately me concern near by government సెక్టర్స్లలో గైనకాలజిస్ట్ని సంప్రదించాలి. ఇది మామూలుగా మహిళ ఎవరైతే ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి, మీ ఇంట్లో మీకు కంపల్సరీ ఆడపిల్లలు ఉండుంటారు. ఆడపిల్లలకి మాత్రం వాళ్ళకి కూడా ఏదైనా సమస్యలే ముట్టు టైం అంటే మనకి ఇప్పుడు 11, 12, 13 ఏళ్ళ లోపల వాళ్ళు పెద్ద మనిషి అవ్వాలి. ఇంకా అవ్వలేదు అంటే కంపల్సరీ ఎదుగుదల లేదు, అవ్వట్లేదు పిల్లలు, రొమ్ము ఎదుగుదల లేదు, ఇట్లా ఉంటారు పిల్లలు కొందరు. వాళ్ళని తొందరగా డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చి డాక్టర్ ద్వారా సలహాలు తీసుకున్నారు. ఏంటి ఏదైనా సమస్య, దేని వల్ల సఫర్ అవుతుందో తెలియదు కదా, రక్తహీనతనా ఇంకా ఏదైనా హార్మోనల్ ప్రాబ్లమా అనేది ఉంటుంది, బాడీలో ఉండే చేంజెస్. దానికి మీరు డాక్టర్ని సంప్రదించాలమ్మా. ఏ చిన్న ఇష్యూ అయినా అంత నెగ్లెక్ట్ చేయాల్సిన అంత చేయకూడదు ఈ రోజుల్లో. ప్రతి చిన్నదానికి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అందరూ డాక్టర్లు ఉన్నారు, స్పెషాలిటీస్. మీరు ఈజీగా అప్రోచ్ అవ్వచ్చు, వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.
మేడం ఆల్రెడీ అన్ని కవర్ చేశారండి. కానీ నేను ఇంకొక చిన్న సలహా ఇద్దాం అనుకుంటున్నాను. మనకు ఆడవాళ్ళకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, అంటే మూత్రపిండకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ చాలా కామన్. సో దాన్ని ఎట్లా మనము నిరోధించాలి అంటే బాగా వాటర్ తాగాలి, బాగా నీళ్లు తాగాలి. ఎంత బాగా తాగితే అంత మంచిది. నేను అబ్జర్వ్ చేస్తున్నది ఏంటంటే మన